हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి మనకు రెండు jersey ఆవులు అనేవి ఉన్నాయండి బ్రదర్. వీడియో అమ్మకానికి అనేవి ఉన్నాయి. ఇవి అమ్మాలనుకుంటున్నారు, కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి ఆవులు, గేదెలు, ఎద్దులు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఆవులు గేదెలు అయితే ఎన్నో ఈతాయి, ఎన్ని లీటర్లు పాలిస్తున్నాయి, ఎన్ని నెలల సూడి మీద ఉన్నాయి ప్రస్తుతానికి అనేది మీరు క్లీన్గా రాసి పంపించాలా. ఆ ఎద్దులు కనుక అయితే ఎన్ని పళ్ళ మీద ఉన్నాయనేది రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అడ్రస్ కూడా మీరు మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది రాసి పంపిస్తే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇక్కడ కనిపించే రెండు ఆవులు వచ్చేటప్పటికి మొదట్లో మీరు ఏదైతే చూసారో jersey ఆవు, అది వచ్చేటప్పటికి ఈనడానికి ఇంకొక 20 రోజులు టైం ఉందనేసి చెప్పినారండి. వన్ మంత్ లోపల ఈనేస్తుంది, రెండో ఈతది, 16 లీటర్లు అనేది పాలు ఇస్తుంది అనేసి చెప్పినారు. ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఏదైతే ఆవు చూస్తున్నారో ఇది కూడా మనకు ఒక 10 రోజుల లోపలే ఉందంటున్నారు. 10 డేస్ లోపల డెలివరీ అవుతుంది. ఇది కూడా మనకు 16 లీటర్లు అనేది పాలు ఇస్తుంది, రెండో ఈతలో ఉన్నది ఇది కూడా. సో రెండు కలిపి ఇవ్వాలనుకుంటున్నారు. ఇది అడ్రస్ వచ్చేటప్పటికి ఈయన ఆంధ్రప్రదేశ్ తుని అనేసి మాత్రమే రాసున్నారండి. తుని నుంచి రెండో ఈత, రెండు ఆవులు ఉన్నాయి, 16 లీటర్ల పాలు ఒక్కొక్క ఆవు ఇస్తుందనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. రెండు కూడా రెండో ఈతలో ఉన్నాయి. ఒకటి ఈనడానికి నెల రోజుల టైం ఉంది, ఈ కనిపించేది వచ్చేసి 10 రోజుల లోపల అయింది అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ధర వచ్చేసి 1,40,000గా చెప్పున్నారు, బేరం చేసే అవకాశం ఉంది అనేసి బ్రదర్ రాస్తున్నారండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. రెండు ఆవులు అమ్మకానికి అనేటివి ఉన్నాయండి.